సో ఈరోజైతే స్టార్ట్ అవుతున్నా ఇంటికి, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వస్తుంది.
ఫైనల్గా నా స్టాప్ కాడికి వస్తే ఏదో వరద బాధితులు పులిహోర పొట్లాలు పంచుతున్నట్టు వీళ్ళు చూడండి, ఒక్కొక్కటి ఇంటికి వెళ్తున్నారు. ఫైనల్గా నా స్టాప్ కాడికి వస్తే ఏదో వరద బాధితులు పులిహోర పొట్లాలు పంచుతున్నట్టు వీళ్ళు చూడండి, ఒక్కొక్కటి ఇంటికి వెళ్తున్నారు. ఏంటి వెళ్ళిపోయారు అందరూ, అందరూ వెళ్ళిపోయారు. అదిగా ఏరి యాడ్లు అయితే కుమ్మేస్తున్నాడు వాడు. ఫైనల్గా వెళ్ళి వచ్చిన తర్వాత బ్రష్ చేస్తాం. ఇది కూడా నిమిస్టిక్ బ్రష్ బ్రష్ సిటీలో అది అలవాటు అయిపోద్ది. ఇక్కడికి వస్తే ఏ వాడాలి, ఇదే బెటర్.
సో ఈరోజైతే స్టార్ట్ అవుతున్నా ఇంటికి, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళాల్సి వస్తుంది. అండ్ మ్యాక్సిమం నాకైతే లిటరల్లీ వెళ్ళాలని లేదు, కానీ తప్పదు వెళ్ళాలి. సిచ్యువేషన్ బాగాలేనప్పుడు ప్యాక్ లగేజ్ అయితే ప్యాక్ చేస్తాను.
సో మెట్రో దగ్గరికి వస్తే ఇది పరిస్థితి. చాలామంది ఊరు వెళ్ళిపోతున్నారు. మ్యాక్సిమం ట్రావెల్స్ బస్సులు అన్నీ ఈ టైంలో వెళ్తూ ఉంటాయి. మన number one zero double two, అక్కడికి వెళ్ళాలి. అక్కడ ఆపుతాడు ఎగ్జాక్ట్లీ. ఫైనల్గా నా స్టాప్ కాడికి వస్తే ఏదో వరద బాధితులు పులిహోర పొట్లాలు పంచుతున్నట్టు వీళ్ళు చూడండి, ఒక్కొక్కటి ఇంటికి వెళ్తున్నారు. మా ఫ్రెండ్కి అయితే ఫోన్ చేసా, వస్తానని చెప్పాడు. సో టిఫిన్ తిన్నా, ఎంత ఎక్కువ మంది వెళ్తానే ఉన్నారు. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు, ఏమన్నా జరిగితే ఏమన్నా ట్రాఫిక్ గట్రా. అయితే బస్సు వచ్చింది. టెన్ థర్టీ అంటే టెన్ థర్టీకి వచ్చారు, కానీ ఇక్కడైతే ఇంకా ఎవరు రావాలని వెయిటింగ్. బస్సు అయితే ఇది. మా ఫ్రెండ్ అయితే దించాడు ఎలాగైనా. సో లిటరల్లీ అనుకున్న దానికంటే ముందే వెళ్ళాల్సి వస్తుంది ఇంటికైతే. అంతే, సమ్ టైమ్స్ మనం అనుకున్న ఏది జరగదు, అలాగే జరుగుతుంది. ఇంకా మార్నింగే దిగిన వెంటనే ఏం జరిగితే ఏమో, జర్నీ ఎక్కడి వరకు వెళ్ళొద్దో కూడా తెలియదు నాకైతే. చిరాకు తెప్పుతుంది. ఇక్కడైతే చపాతీ తినైతే బస్సు ఎక్కేసాను. బోరింగ్. మళ్ళీ ఇంటికి వెళ్తే అంటే ఆఫీస్ వాళ్ళందరినీ మిస్ అవుతుంది లెక్కని చెప్పాలంటే. వదులుతూ ఉంటాడు గోదోడు గోలేంటో కానీ అట్టుకాయ అట్టుకాని సావ చెప్తున్నాడు. నైట్ అంతా నిద్రపోనోడేమో. ఇదేం లేదు బాబు. ఇంకా అమీర్పేటలోనే ఉంది బస్సు అయితే ప్రజెంట్.
నీ అట్టుగా అయితే అక్కడ ఆపరకు. ఫైనల్గా సూర్యాపేట దగ్గర ఆపాడు. చాలా ఫుల్ టాయిలెట్ బ్రేక్ అంటే ఇది. ఎగ్జాక్ట్గా సిక్స్ ట్వంటీ అయింది. భీమడోలు అయితే ఆపాడు. ఇంకా టాయిలెట్ టాయిలెట్ అనుకుంటా. ఇక్కడ నుంచి ఇంకో టెన్ మినిట్స్ పట్టిద్ది అంతే. సో ఫైనల్గా అయితే దిగా, అది కూడా ఊరి చివరన దిగా. ట్విస్ట్ ఏంటంటే థియేటర్ దగ్గర, ఇది నల్లజర్ల. రాజాసాబ్ మూవీ చూసేసి అప్పుడు ఇంటికి వెళ్తా. మా వాళ్ళు అయితే వస్తున్నారు. ఎందుకంటే చాలాసేపు కూర్చున్నాం కదా, వాకింగ్ చేస్తే బాగుంటుందని వాకింగ్ అయితే చేస్తున్నాం. హైవే చలి మాత్రం విపరీతంగా ఉంది బాబోయ్. పొద్దున్నే సూర్యుడు మేఘాలను తన్నుకుంటూ వస్తున్నాడు. ఇది థియేటర్ అయితే. సో I feel ఎలా ఉందంటే నేను హైదరాబాద్ నుంచి వచ్చి ఈ రాజాసాబ్ మూవీ చూడటానికి ఇక్కడికి వచ్చినట్టు అనిపించింది నాకైతే లిటరల్లీ. సో ఫైనల్గా అయితే ఎంటర్ అయిపోయా. ఇంక హైదరాబాద్ నుంచి ఇక్కడికి మూవీ చూడటానికి వచ్చినట్టు ఉంది ఒక పక్క. బాగుంది. పొద్దు పొద్దున్నే అట్మాస్ఫియర్ చాలా చల్లగా కూల్గా. కానీ ఇక్కడ దింపడం మాత్రం సెవెన్కి అయితే దింపాడు బస్సు. కొంచెం టూ లేట్ అనే చెప్పచ్చు, ఎందుకంటే మధ్య మధ్యలో అక్కడ ఆపడం జరిగింది. అందుకు ఆడి పేరేంటి, ఆర్టీ ఆర్టీ వాడు ఆపడం జరిగింది, అందు గురించి లేట్ అయిపోయింది. అయినా ఎర్లీగానే వచ్చేసాం. సో ఇది థియేటర్ అట్మాస్ఫియర్ అయితే. ఏంటి వెళ్ళిపోయారు అందరూ, అందరూ వెళ్ళిపోయారు అదిగా ఏరి. సో ఇది థియేటర్ అట్మాస్ఫియర్ అయితే. లోకల్ ఇదే బెస్ట్, హైదరాబాద్ కన్నా మా ఇయే బెటర్, లోకల్ థియేటర్లే బెటర్. ఎక్కడ యాడ్లు అయితే కుమ్మేస్తున్నాడు వాడు. మూవీ అయితే స్టార్ట్ అయిపోయింది. సో మంచి ఎంటర్టైన్మెంట్ అనిపించింది నాకైతే, ఫీల్ చాలా బాగుంది నిజం చెప్పాలంటే. ఫైనల్గా వెళ్ళి వచ్చిన తర్వాత బ్రష్ చేస్తాం. ఇది కూడా నిమిస్టిక్తో బ్రష్ బ్రష్ సిటీలో అది అలవాటు అయిపోద్ది. ఇక్కడికి వస్తే ఇవే వాడాలి, ఇదే బెటర్, ఆరోగ్యానికి కూడా మంచిది. ఇది సినిమా చూసి వచ్చిన తర్వాత దారి మాది అయిపోయింది. ఫైనల్గా అయితే మూవీ చూసి వచ్చేసాం. వచ్చేసి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. ఇది నిన్నటి వ్లాగ్ యాక్చువల్గా అది నేను ఇక మా అమ్మకి బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళి ఇవన్నీ చేసా. సో మూవీ అయితే ఎక్సలెంట్ ఉంది. అండ్ ఇది psychological horror thriller movie. So ఈ కాన్సెప్ట్ అర్థ అర్థం అవ్వాలంటే ఈజీగా మనకి హాలీవుడ్ మూవీస్, ఇన్స్పెక్షన్ మూవీ కానీ మీకు టినేజ్ ఈ మూవీస్ చూస్తే మీకు ఆల్మోస్ట్ అర్థమవుద్ది, లేకపోతే ఎవరికి అర్థం కాదు. ప్రభాస్ యాక్టింగ్ అయితే బాగుంది. అండ్ వింటేజ్ ప్రభాస్ ఈ యాక్టింగ్ అయితే ఎవరు చేయలేరు. ఎందుకంటే మనం సలార్, కల్కి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ బాహుబలి, ఈ కొత్త కొత్త ఎక్స్పెరిమెంట్స్ అన్నీ చూసాం, కానీ ఈ ఎక్స్పెరిమెంట్ని అయితే చూడలేదు. యాక్టింగ్ అయితే ఎరగతీస్తాడు, ఎస్పెషల్లీ హాస్పిటల్ సీన్ అయితే మార్వలెస్ ఉంది. అండ్ బాగుంది మూవీ మొత్తం బాగుంటాయి. కాకపోతే మన జనాలకి ఎక్కదు, ఎందుకంటే అర్థం కాదు, కాన్సెప్ట్ అర్థం కాదు. అది సబ్ కాన్షియస్ మైండ్ మీద మనకి ఇది సైకాలజీ అండ్ హిప్నోసిస్ మీద వీటి మీద ఉన్న కాన్సెప్ట్ని అర్థం చేసుకోవాలంటే మినిమం చదువుకొని ఉండాలి. ఈ నా కొడుకులు చదువుకోరు, అర్థం కాదు, ఆలోచించండి ఇవ్వండి ఇవ్వండి మా ఏడుతూ ఉంటారు. సినిమాని సినిమాలో ఎంటర్టైన్మెంట్ వరకే చూడాలి. సో దాంట్లో కాన్సెప్ట్ని కూడా అర్థం చేసుకోవాలి. అంటే మనకి స్టడీ పరంగా కూడా ఉంటాయి ఈ కాన్సెప్ట్స్ అనేవి, సైకాలజీ పరంగా ఉంటుంది, హిప్నోసిస్ పరంగా ఉంటుంది. కానీ వీళ్ళకి ఏం అర్థం కాక ఏంటి ఎలా చేసావు, ఆ కటౌట్ని పట్టుకుని ఎలా చేశారంటే ఏదో ఎక్స్పెరిమెంట్, ప్రభాస్ నా లుక్లో చూడాలనుకున్నాడు, చేసుకున్నాడు డైరెక్టర్, అంతే తప్పించి కొండాపూర్ వెళ్ళిపోతాను డైరెక్టర్ని పిచ్చలని మనోళ్ళు పిచ్చనా కొడుకులే నేను వాస్తవం చెప్పాలంటే ఆ టైపు. అందుకే సో ఎవడో చెప్పిన సొల్లు దెంగితే అవి వింటూ ఉంటారు. నేను చూడమని ఏం చెప్పట్లేదు, ఏ ఫ్రీగా ఉన్నప్పుడు మీకు చూడాలనిపిస్తే చూడండి అంతే. నా ఒపీనియన్ నేను చెప్పుకుంటాను అంతే, జనాల ఒపీనియన్ కూడా నేను కలగొలిపి చెప్పుకుంటున్నాను ఇలా ఉంటారని కానీ. సో ఇది కేస్ ఈరోజు బ్లాగ్ అయితే. దీని తర్వాత బ్లాగ్ అయితే కొంచెం ఎమోషనల్ ఉంటుంది. సో ఎక్కడితో అయితే ఎండ్ చేస్తాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి డైలీ వ్లాగ్స్, ట్రావెల్ వ్లాగ్స్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.